అందరికీ నమస్కారం. కార్తీక దీపోత్సవం కార్యక్రమానికి స్వాగతం. మాసాలలో పరమ పవిత్ర మాసం కార్తీకం. ఈ మాసంలో రవ్వంత పుణ్యం చేసుకున్న కొండంత ఫలితం లభిస్తుంది అంటారు. అందుకే మనం ఎంతో భక్తి శ్రద్ధలతో దైవారాధన చేయాలని ఆరాటపడతాము. ఈరోజు కార్యక్రమంలో హైదరాబాద్లో శ్రీ విజయ గణపతి ఆలయంలో జరిగిన కార్తీక మాసం ప్రత్యేక పూజల గురించి తెలుసుకుందాం. Hyderabad Banjara Hills Basavatarakam Indo American cancer hospital ప్రాంగణంలో శ్రీ విజయ గణపతి ఆలయం నెలకొని ఉన్నది. విఘ్నేశ్వరుడు, శివుడు, హనుమాన్ దేవతామూర్తుల నిలయం ఈ ఆలయం.
కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
పరాయణో
నారాయణ
నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః
నారాయణ నారాయణ
జగత్ సర్వం దృశ్యతే శ్రోతతే
బహిష్ట సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
సమగ్నిగవిగో సముద్రేందం విశ్వదం భవ
పుష్పం వేద
ప్రజావాన్ భగవాన్ భవతి
అపాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ భగవాన్ భవతి యోపామాయతనం వేద
ఏవం వేద ఆయతనవాన్ భవతి
అగ్నిర్వా అపామాయతనో యో అగ్నే రాజతనం వేద
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి
ఆవో వా అగ్నే రాజతనో.
ఆయతనవాన్ భవతి.
రెండు వేల సంవత్సరంలో కాకతీయ సిమెంట్స్ అధినేత స్వర్గీయ వెంకటేశ్వర్లు గారు నిర్మింపజేశారు. తొలుత విజయ గణపతి ఆలయంగా మాత్రమే ఉండేది. తర్వాత శివమహాదేవుడు, హనుమాన్ దేవతామూర్తుల ప్రతిష్ఠ చేశారు. ఆలయంలో ప్రవేశించగానే శ్రీ హనుమాన్ దర్శనం చేసుకుంటారు. మంగళవారం, శనివారం హనుమాన్ జయంతి మొదలగు పర్వదినాలలో విశేష పూజలు చేస్తారు. అభయప్రదాత ఆంజనేయ స్వామి స్వామిని పూజిస్తే అఖండ విజయం ప్రాప్తి అని భక్తుల నమ్మిక.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా. అంజని పుత్ర పవన సుతనామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుతనామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.
నీ సింధూరం అభయప్రదం భవసాగర, నీ దివ్య రూపం మనుధైర్యము గుణసాగర. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే. నీ నామస్మరణం దివి మార్గము రణధీరుడా, నీ దివ్య చరణం మమ శరణము బలధాముడా. భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే భజరే భజ భజరే. కణకణమున నర నరమున నీవే, అడుగడుగున అడుగడుగున నీవే, హృదయంబున నా ధైర్యం నీవే, అమావాస్యలో సూర్యుడు నీవే. భజ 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 భజ
वज्रकाय महावीर विक्रम मारुति नन्दन हनुमा, शोक निवारण भूतनायक असुर निकन्दन कनुमा.
ఆంజనేయ స్వామి ఎదురుగా పై అంతస్తులో శ్రీ విజయ గణపతి స్వామి దర్శనమిస్తాడు. ఈ స్వామిని దర్శించుకునేందుకు నగరం నలుమూలల నుండి భక్తులు తరలివస్తారు. ప్రతి బుధవారం, ప్రతి నెల సంకటహర చతుర్థి రోజు అభిషేకాలు, అర్చనలు నిర్వహిస్తారు. గణపతికి గరికతో అర్చన చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయట. అంతేకాదు, దూర్వ దుస్వప్న దోషనాశనం అంటారు. పీడ కలలతో కలత చెందిన వారు స్వామికి గరిక సమర్పిస్తే మంచి ఫలితం ఉంటుంది.
మహాగణపతయే నమః. శ్రీ విజయ గణపతి స్వామి వారి ఆలయం బంజారాహిల్స్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ ఆలయం ప్రతిష్టాపనా మహోత్సవం చినజీయర్ స్వామి వారిచే ఇరవై రెండు సంవత్సరాల క్రితం ప్రతిష్ఠింపగా గావింపబడినటువంటి ఈ విజయ గణపతి స్వామి ఆలయంలో ప్రతి నిత్యము కూడా అర్చనాదులు, అభిషేకాదులు, పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలో విజయ గణపతి స్వామి వారితో పాటు ఆంజనేయ స్వామి వారు, పత్ని సహిత నవగ్రహములు మరియు శారదా చంద్రమౌళీశ్వరులు ఉన్నారు. వీరి ఈ దేవాలయంలో ఉన్నటువంటి దేవతలందరికీ కూడా ప్రతిరోజు కూడా నిత్య కైంకర్యములు జరుగుతూ ఉంటాయి. వార్షిక పూజలు, మాస పూజలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల కూడా సంకటహర చతుర్థి వ్రతం ఇక్కడ చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది. ఉదయం పూటేమో లక్ష్మీ గణపతి మూలమంత్ర హవనము, ఆ తర్వాత సాయంత్రం ఐదు గంటలకి దేవ దేవతలందరినీ కూడా ఆవాహన చేసేటువంటి మండపారాధనా కార్యక్రమం, ఐదున్నర ఆరు గంటల మధ్యలో మూల విరాట్టుకి పంచామృతాలతో నమక చమక శ్రీ సూక్త పురుషూక్త సహితముగా గణపతి ఉపనిషత్తు పదకొండు పర్యాయములు వేద పండితులు ఉచ్చరిస్తూ ఉండగా లోపల స్వామివారికి పంచామృతాలోను పంచామృతములతోనూ వివిధ రకములైనటువంటి ఫలరసములతోనూ గంధ గంధము, పసుపు, కుంకుమ, తర్వాత ఈ పుష్పోదకాలతోనూ కూడా ఈ స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకం అయిన తర్వాత స్వామివారికి గరికెతో సహస్రనామార్చన జరుగుతుంది. ఆ తర్వాత సంకటహర చతుర్థి వ్రతం యొక్క ఆ కథా విశేషాలు అన్నీ కూడా తెలియజేయటం జరుగుతూ ఉంటుంది. ప్రతి మాసమందు కూడా ఈ విధంగా జరగటం, వినాయక చవితి నవరాత్రోత్సవములు కూడా అత్యంత వైభవోపేతంగా ప్రతిరోజు కూడా అష్టగణేశార్చన విధముగా ప్రతిరోజు కూడా గణపతి యొక్క మూలమంత్ర సంపుటీకరణాలతో మూలమంత్ర సంపుటీకరణాలతో అభిషేకం గావించి స్వామివారికి అర్చన సహస్రనామార్చనలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా వివిధ రకములైనటువంటి అలంకార సేవ జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ దేవాలయంలో విశేషంగా విజయ గణపతిని ఆరాధించడానికి చుట్టుపక్కల వాళ్లే కాకుండా ఈ ఊళ్ళో చాలా దూరం నుంచి కూడా మాకు మేము ఈ స్వామివారిని అడిగినటువంటి కోరినటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తూ ఉంటాడు అని చెప్పి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటారు. ఆ కోరికలు తీరినాయని చెప్పి మొక్కుబళ్ళు తీర్చుకుంటూ ఉంటారు. ఈ దేవాలయంలో ఆ విజయ గణపతి స్వామి అనుగ్రహం వలన సకల భక్త జన సందోహానికి కూడా వారి వారి యొక్క కోరికలు తీరుతూ ఉంటాయి. వారు వచ్చి చెబుతూ ఉంటే మేము చేసేటువంటి పూజలకి వాళ్ళు చెప్పేటువంటి మాటలకి మాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ కార్తీక మాసంలో మహారుద్రయాగ సహిత నవచండీ యాగం కానీ శతచండీ యాగం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ చండీ యాగం ఇప్పుడు ప్రస్తుతం పదకొండో తారీఖు అంటే ఈ రోజు నుంచి పంతొమ్మిదో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై రెండు వరకు ప్రతిరోజు కూడా రుద్రహోమము, రుద్రపారాయణ, చండీ హోమము, చండీ పారాయణ, అట్లాగే సు సుదర్శన నవగ్రహ ఈ మండపాలన్నీ కూడా మండప పూజలు, ప్రధాన మండప పూజతో సహా అన్ని పూజలు జరగటం, ప్రదోష సమయంలో శివుడికి అభిషేకము, అర్చన, నీరాజన మంత్రపుష్పాదులు అవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమానికి, ఈ దేవాలయానికి భక్తులందరూ కూడా విచ్చేయవలసిందిగా ప్రార్థన. ఆ భగవంతుడి అనుగ్రహం మీ అందరికీ కలుగుగాక.
శ్రీ విజయ గణపతికి కుడివైపు శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి కొలువుదీరి ఉన్నారు. కార్తీక మాసం సందర్భంగా అభిషేకము చేసి నీరాజనాలు సమర్పించారు. చంద్రమౌళేశ్వర స్వామి పక్కనే సతీ సమేత నవగ్రహాల మండపం ఉంది. ప్రస్తుతం ఈ ఆలయంలో శతచండీ యాగం నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో జరుపుతారు. చండీ హోమం చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతీతి.
ఋత్వికుల మంత్రపుష్పంతో అమ్మవారికి అర్చన జరిగింది.
విజయాలు ప్రసాదించే స్వామి విజయ గణపతి, అభయహస్తం అందించే దైవం ఆంజనేయ స్వామి, ఆయువు ఆరోగ్యం అనుగ్రహించే దైవం శ్రీ చంద్రమౌళేశ్వర స్వామి. వీరందరి దివ్య ఆశీస్సులు ఉండాలని మనసారా వేడుకుంటున్నాను. ఓం నమః శివాయ.